హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము బ్యూటిఫుల్ ladies bracelets కలెక్షన్స్ని స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్ నుండి విజిట్ చేస్తూ ఉన్నామండి. స్టోర్ వచ్చేప్పటికి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. కలెక్షన్ కూడా the best designs అయితే అవైలబుల్ ఉంటాయి. Very light weight and budget friendly కలెక్షన్స్ని ఈరోజు మీకు నేను షేర్ చేయబోతూ ఉన్నాను. లేట్ చేయకుండా డిజైన్స్ని చూసేద్దాము.
Kotha bangaru lokam.
First model అండి. సో సీజర్స్తో ఈ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. టూ సైడ్స్ కూడా చైన్ ఫినిషింగ్ ఇచ్చారండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 5.213 గ్రామ్స్ ఉందండి. Next model, so simple and cute butterfly స్టైల్లో వచ్చినటువంటి బ్రేస్లెట్ అండి. సో సింపుల్గా కావాలి, డైలీ వేర్ పర్పస్కి కావాలి అనుకుంటే ఇలాంటి లైట్ వెయిట్ కలెక్షన్స్లో చాలా రకాల మోడల్స్ స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. సో పాసిబిలిటీ ఉన్నట్లయితే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. చాలా రకాల డిజైన్స్ని మీరు డైరెక్ట్గా విజిట్ అయితే చేయొచ్చు. బిలో 3 గ్రామ్స్ నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్ అయి ఉంటుందండి. అలాగే సింపుల్ అండ్ క్లాసీ లుక్లో బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ వీడియోలో చూసేటువంటి కలెక్షన్స్లో మీరు ఏ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకున్నా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. ఇన్ కేస్ స్టోర్ విజిట్ చేసే వాళ్ళు స్క్రీన్ షాట్ని క్యారీ చేసి వాళ్ళకు డైరెక్ట్గా ఆర్నమెంట్ని చూపించి మీరు ఈజీ షాపింగ్ కూడా చేసుకోవచ్చండి. అండ్ that మీరు స్టోర్ విజిట్ చేసినట్లయితే చక్కగా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. కాబట్టి పాసిబిలిటీ ఉన్నంత వరకు స్టోర్కి విజిట్ అవ్వండి. స్టోర్ విజిట్ చేయలేము అనుకున్న వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్తో కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఈవెన్ మీరు స్టోర్ నుండి ఏ కైండ్ ఆఫ్ జ్యువెలరీని విజిట్ చేయాలి అనుకున్నా వీడియో కాల్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. కాబట్టి ఈజీగా మీరు ఇంట్లో నుంచే కలెక్షన్ అనేది డైరెక్ట్గా విజిట్ చేయొచ్చండి. అండ్ ఎవ్రీ డే మన ఛానల్లో ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of new trendy gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అదేవిధంగా మన Kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ డీడీ స్టైల్లో వస్తుంది. సో డీడీ బాల్స్ ప్యాటర్న్స్లో అయితే మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. నేను కొన్ని డిజైన్స్ని మాత్రమే షేర్ చేస్తూ ఉన్నాను. రోడియం పాలిష్లో కావాలి అనుకున్న, ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే డీడీ బాల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో కావాలి అనుకున్న కలెక్షన్ అయితే మాత్రం అవైలబుల్ ఉంటుందండి. అండ్ అలాగే మనకు కాస్టింగ్ వర్క్లో సింపుల్గా క్లాసీ లుక్లో వచ్చిన మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేప్పటికి 5.344 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డిజైన్ అండి, ట్రయాంగిల్ స్టైల్లో ఇచ్చేసారు. టోటల్ సీజెడ్స్తో డిజైన్ చేశారండి. 4.043 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్.
అలాగే ఇది వన్ మోర్ డిజైన్ అండి. సో సింపుల్గా కావాలి అనుకుంటే ఇలా మనకు very light weight and classy లుక్లో ఉంటాయండి. డైలీ వేర్కి, ఆఫీస్ గోయింగ్ కానివ్వండి, కాలేజ్ గోయింగ్ వాళ్ళకైనా ఎవరికైనా కూడా సింపుల్గా వేర్ చేయడానికి చాలా బాగుంటాయి. నేను ఇంతకు ముందు చెప్పినట్లు డీడీ బాల్స్లో ఇలా మనకు ప్లెయిన్గా కావాలి అనుకున్న చాలా రకాల మోడల్స్ అయితే ఉంటాయండి. డీడీ బాల్ మీద ఉన్న డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. And most trending and present చాలా మంది ఇష్టపడుతున్నటువంటి కలెక్షన్స్ బ్లాక్ బీడ్స్తో డిజైన్ చేసినటువంటి bracelets collection. ఇందులో కూడా లైట్ వెయిట్లో మంచి మోడల్స్ స్వర్ణ కంచి జ్యువెలర్స్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇవే కాదండి, ఈవెన్ నెక్లెసెస్ 5 గ్రామ్స్లో, హారాలు 20 గ్రామ్స్లో ఇలా మనకు స్వర్ణ కంచి జ్యువెలర్స్లో లైట్ వెయిట్ నుంచి స్టార్ట్ అయ్యి మీరు ఎంత వెయిట్ వరకు అంటే హెవీ వెయిట్ వరకు 150 గ్రామ్స్, 200 గ్రామ్స్ వరకు కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుందండి. So based on design weights అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ అంత కలెక్షన్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. బ్రైడ్స్కి అయితే బెస్ట్ డిజైన్స్ ఉంటాయండి. ఎస్పెషల్లీ బ్రైడ్స్ కోసం వెడ్డింగ్ కలెక్షన్కి సంబంధించి సపరేట్గా ఒక డిస్ప్లేనే ఉంటుందండి. 5 lakhs నుంచి అప్ టు 50 lakhs, 60 lakhs వరకు కూడా బడ్జెట్ వైజ్ మనకు కలెక్షన్ అనేది డిస్ప్లే పెట్టి అయితే ఉంచుతారు. మనకి ఈజీగా ఉంటుంది షాపింగ్. ఇన్ కేస్ మనకు 5 lakhs బడ్జెట్లో కావాలి అనుకుంటే 5 lakhs బడ్జెట్లో అక్కడ వాళ్ళు డిస్ప్లే చేసిన కలెక్షన్స్లో మనం ఏదైనా ఆర్నమెంట్ని యాడ్ ఆన్ చేసుకోవాలి అనుకున్నా కూడా షాపింగ్ అనేది ఈజీ అవుతుందండి. వాళ్ళు మనకి సపోర్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి మనం ఈజీగా ఏదైతే పర్టికులర్ ఐటమ్ వద్దు అనుకుంటామో అది రిమూవ్ చేసుకొని మనకు కావాల్సిన ఐటమ్ని యాడ్ చేసుకొని ఈజీగా తక్కువ టైంలోనే మన బ్రైడల్ వెడ్డింగ్ జ్యువెలరీ అయితే తీసేసుకోవచ్చు అనమాట. వెడ్డింగ్ కలెక్షన్ అనగానే గోల్డ్తో పాటు క్లాతింగ్ సెక్షన్కి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది కదండి. So Swarna Kanchi jewellers one stop destination అండి. సో ఒక వెడ్డింగ్ కలెక్షన్ అయితే మనకు గోల్డ్లో కావాలి అనుకున్నా, సిల్వర్లో కావాలి అనుకున్నా, అలాగే క్లాతింగ్ సెక్షన్లో కూడా కలెక్షన్ అనేది ఉంటుంది. ఎట్ ఏ టైం మన ఫుల్ షాపింగ్ అయితే క్లియర్ చేసుకోవచ్చు. అండ్ కలెక్షన్ విషయానికి వస్తే మాత్రం the best designs ఉంటాయండి. అండ్ ఈ మోడల్ చూడండి, ఓవెల్ షేప్లో సీజెడ్స్తో హైలైట్ అవుతూ వచ్చేసింది. bracelets collection అయితే అల్టిమేట్గా ఉన్నాయండి. ఇవే కాదు, మనకు స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ మోడల్స్ డిస్ప్లే ఉంటుందండి. కొంత కలెక్షన్స్ని వీడియోస్లో మేము ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాము. మీరు వీడియోలో చూసే ఏ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకున్నా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ అనేది మీకు క్లియర్గా తెలియజేస్తారండి. అలాగే స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారండి. అలాగే ఈ డిజైన్ చూసుకున్నట్లయితే ఓవెల్ షేప్లోనే సీజెడ్స్ ఇచ్చారు, మిడిల్లో పర్ల్స్ వచ్చాయండి. బ్యాక్ సైడ్ వ్యూ కూడా షేర్ చేస్తూ ఉన్నాను. సో బ్యాక్ కూడా మనకు బేస్ అనేది వచ్చింది.
టూ లైన్ మోడల్లో ఇది వన్ ఆఫ్ the design అండి. ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ కూడా చాలా బాగా ట్రెండ్ అవుతూ ఉన్నాయి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో 2 లైన్ 3 లైన్ ప్యాటర్న్స్ అనేది. ఇది 4.605 గ్రామ్స్ ఉంది. అండ్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోని బ్లాక్ బీడ్స్తో డిజైన్ చేసిన మరొక ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ 2.648 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. లైట్ వెయిట్లో వచ్చేసింది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. టోటల్ లీఫ్ స్టైల్లో వచ్చిందండి ఈ model. Entire bracelet same design అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ 11.417 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. ఇది మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వచ్చేసింది. విత్ సీజెడ్స్ హైలైట్ అవుతుందండి. ఎంటైర్ బ్రేస్లెట్ సేమ్ డిజైన్ అనేది ఉంటుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చాయండి ఎల్లో గోల్డ్లోని. 7.835 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ ఇటాలియన్ వర్క్లో డిజైన్ చేసిన బ్రేస్లెట్ అండి. ప్రెసెంట్ ఇటాలియన్ వర్క్లో చాలా రకాల మోడల్స్ అయితే మనకు వస్తూ ఉన్నాయి. లైక్ నెక్లెసెస్లో, హారాలలో. అదే ప్యాటర్న్లో మనకి ఈ విధంగా ప్రెసెంట్ అయితే బ్రేస్లెట్లో కూడా డిజైన్ అయితే అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా మనకు సీజెడ్స్తో వచ్చేసింది. డిజైన్స్ అన్నీ కూడా సింపుల్గా ఉన్నాయి, క్లాస్గా ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. ఎవ్రీ డిజైన్ మనకు ఒకదాన్ని మించి మరొక మోడల్ అయితే ఉంది. ఈవెన్ మనం ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఉన్నటువంటి డిజైన్స్ చూసుకున్నా కూడా ఆ డీటెయిలింగ్ అనేది క్లియర్గా అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. అండ్ ఈ డిజైన్ 9.334 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ weight ఉందండి. అండ్ బ్లాక్ బీడ్స్లో ఇది వన్ మోర్ డిజైన్, మిడిల్లో స్వస్తిక్ వచ్చేసింది. అండ్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్ చైన్తో పాటు మిడిల్లో బ్లాక్ బీడ్స్ హైలైట్ అయ్యాయండి. 2.789 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ లెటర్స్లో కావాలి అనుకున్నా ఇలా మనకు లైట్ వెయిట్లోనే మిడిల్లో వచ్చేటువంటి లెటర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయండి. ఇన్ కేస్ మనకు కావాల్సినటువంటి లెటర్ లేకపోయినా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఆర్డర్ ఇస్తే కస్టమైజ్ చేసి మనకి ఇస్తారండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ సర్కిల్ టైప్లో ఇచ్చారు. సో ఈ డిజైన్ కూడా లైట్ వెయిట్లో వచ్చేసిందండి. విత్ సీజెట్స్ హైలైట్ అవుతుంది. 3.991 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. టోటల్గా ఫ్లవర్ డిజైన్ విత్ సీజెట్స్ వచ్చిందండి. అండ్ టూ సైడ్స్ కూడా సింపుల్గా చైన్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ 4.193 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ weight ఉందండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్, బటర్ఫ్లైలో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. అండ్ టూ సైడ్స్ కూడా సింపుల్ చైన్ ఉంటుందండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 3.345 గ్రామ్స్ ఉందండి. బటర్ఫ్లై అంతా సీజెట్స్తో హైలైట్ అయింది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. ఫ్లవర్ డిజైన్ టూ సైడ్స్ కూడా చైన్ ఇచ్చారండి. అండ్ మిడిల్లో వచ్చేప్పటికి పింక్ సీజెట్తో హైలైట్ చేశారండి డిజైన్ అనేది. బ్యాక్ కూడా ఈ విధంగా బేస్ అనేది వస్తుంది.
4.77 grams of gold వెయిట్లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ని ఇవాళ మనం విజిట్ చేస్తూ ఉన్నాము. మీకు నియర్ బై ఉన్న స్వర్ణ కంచి జ్యువెలర్స్ ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కూడా సిమిలర్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్, బ్లాక్ సీజెట్స్ అండ్ వైట్ సీజెట్స్తో డిజైన్ చేశారండి. బ్లాక్ స్టోన్ ఇయర్ రింగ్స్ ఎలా అయితే హిట్ అవుతూ ఉన్నాయో ఈ కైండ్ ఆఫ్ బ్రేస్లెట్స్ కూడా అంతే హిట్ అవుతూ ఉన్నాయండి. పేరప్గా చాలా మంది ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. సో ఇది 3.143 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి హార్ట్ షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక బ్యూటిఫుల్ బ్రేస్లెట్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ కూడా మనకు టూ సైడ్స్ చైన్ స్టైల్లో వస్తుంది. 4.182 grams of gold weight ఉందండి. నెక్స్ట్ మోడల్ లక్ష్మీదేవిని ఇచ్చారు మిడిల్లో. టూ సైడ్స్ కూడా సీజెడ్స్తో ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసిందండి. అండ్ అమ్మవారికి చుట్టూ అంతా కూడా సీజెడ్ ఫినిషింగ్ ఇచ్చారు. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 6.425 గ్రామ్స్ ఉందండి. అండ్ నెక్స్ట్ లెటర్స్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఇంతకు ముందు మనం పి లెటర్తో చూసాము, ఇప్పుడు ఆర్ లెటర్తో చూస్తూ ఉన్నాము. ఇలా మనకు A to Z ఏ లెటర్లో కావాలి అనుకున్న కలెక్షన్ అనేది మనకు కస్టమైజ్ చేయించుకోవచ్చండి. అండ్ సింపుల్గా లీఫ్ స్టైల్లో అలాగే మిడిల్లో లక్ష్మీ కాసుతో డిజైన్ చేసిన మోడల్ అనమాట. 2.745 గ్రామ్స్ అండి. లైట్ వెయిట్లో వన్ మోర్ డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది చాలా సింపుల్గా, క్లాసీగా, డిఫరెంట్గా కూడా ఉందండి. చాలా బాగుంది. రియల్ లుక్ అయితే అల్టిమేట్ ఉంది ఈ మోడల్. సో ఈ డిజైన్ 4.186 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. బ్లాక్ బీడ్స్తో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి, హార్ట్ షేప్లోనే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో. ఇంతకుముందు మనం స్టోన్ ప్యాటర్న్ చూసాము, ఇది ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. ఇన్ కేస్ స్టోన్ ప్యాటర్న్ ఇష్టపడని వాళ్ళైతే ఇలాంటి ప్లెయిన్ ఎల్లో గోల్డ్ డిజైన్స్కి వెళ్ళిపోవచ్చండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. డిఫరెంట్గా వచ్చిందండి. వన్ సైడ్ వచ్చేప్పటికి మనకు కడాలాగా ఉంటుంది అండ్ మరొక సైడ్ వచ్చేప్పటికి చైన్ ఫినిషింగ్ ఉంటుంది. డిఫరెంట్గా యూనిక్గా ఉంది మోడల్ అయితే. 4.349 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే మరొక డిజైన్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు హాఫ్ వరకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ వస్తుందండి. మరొక హాఫ్ వచ్చేప్పటికి సీజెడ్స్తో వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా బేస్ లైన్ అనేది ఉందండి. అండ్ ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేసి 6.331 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే మరొక మోడల్ చూస్తూ ఉన్నామండి. టూ సైడ్స్ కూడా చైన్ ఇచ్చారు. మిడిల్లో వచ్చేప్పటికి మనకి ఈ విధంగా సింపుల్ లాకెట్ వస్తుంది. సో ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేసి 3.532 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ డిజైన్, ఇంతకుముందు టూ సైడ్స్ లీఫ్ మోడల్ చూసామండి. ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మిడిల్లో కూడా అమ్మవారు ఓవెల్ షేప్లో వచ్చారు. టూ సైడ్స్ కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. 3.036 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ డిజైన్ అండి, టోటల్ సీజెడ్స్తో ఎలివేట్ అయినటువంటి మరొక బ్రేస్లెట్ని చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేసి 8.443 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది.
అండ్ లీఫ్ స్టైల్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. మిడిల్లో పింక్ అండ్ సీజెడ్ స్టోన్స్ అయితే హైలైట్ అయ్యాయి. డిజైన్ కూడా చాలా బాగుందండి. 4.467 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Then bye bye.